Hello friends, welcome back to our channel. ఏంటి ఈ యూనిఫామ్లో ఉన్నారు, సేవకు వచ్చారా, మళ్ళీ తిరుపతి సేవకు వచ్చారా అని చెప్పి అనుకుంటున్నారా? లేదండి, సేవకే వచ్చాము. కాకపోతే తిరుపతి కాదు, స్వర్ణగిరి. స్వర్ణగిరి సేవకైతే ఈరోజు మేము మా టీం వాళ్ళందరం కలిసి అయితే స్వర్ణగిరి సేవ కోసం వచ్చామండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి సన్నిధిలో గీతా పారాయణము ఇంకా సహస్రనామ పారాయణం కోసం అయితే మేము స్వర్ణగిరి టెంపుల్కి వచ్చామండి. నేను ఇది సెకండ్ టైం. ఇంత ముందుకు నైట్ టైం వచ్చిన మొత్తం ఫుల్ లైటింగ్తో ఉండే. అప్పుడు నేను వీడియో తీసిన, కాకపోతే కొద్దిగా లేట్ అయి ఉండే అన్నట్టు, నాకు అంత క్లారిటీగా అనిపించలేదు. సో ఈరోజు నాకు మళ్ళీ అవకాశం వచ్చింది స్వర్ణగిరి టెంపుల్కి రావడానికి, ఇంకా గీతా పారాయణము, ఇంకా అదేవిధంగా సహస్రనామ పారాయణము స్వామివారి సన్నిధిలో చదవడం కోసం అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎంతో కొంతమందికి మాత్రమే ఈ అవకాశం అనేది దక్కుతుంది. ఈ మధ్యలో నాకేంటో ఈ అవకాశం అనేది అసలు చాలాసార్లు వస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. స్వామివారి సన్నిధిలో గీతా పారాయణము, సహస్రనామ పారాయణం అనేది మామూలు విషయం కాదు కదా. తిరుపతికి వెళ్ళినాం కానీ అక్కడ పారాయణం అట్లా ఏం చెయ్యలేదు. సో ఇక్కడ మళ్ళీ మాకు అవకాశం వచ్చింది స్వామివారి సన్నిధిలో గీతా పారాయణము, సహస్రనామ పారాయణం కోసం అయితే మేమైతే ఇంకా ఇక్కడికి స్వర్ణగిరి టెంపుల్కి వచ్చాము. ఇది ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలండి ఈ టికెట్స్ అనేది. మనకు 1 వీక్ ముందే మేమైతే ఆన్లైన్లో టికెట్ అనేది సేవ కోసం అప్లై చేసుకున్నాము. మాకు ఈరోజు అయితే సేవ కన్ఫర్మ్ అయింది. ఇంకా సో ఇక్కడికైతే వచ్చేసామండి. టైం వచ్చి 7 to sorry మాకు సేవ టైం వచ్చి 12 to 7 అండి. మేము ఇంటి దగ్గర 9 అట్లా బయలుదేరినాము. మాకు కొంచెం దగ్గరే, ఒక 80 కిలోమీటర్స్ ఉంటుంది. మేము 9 అట్లా బయలుదేరినాము, 10:30 వరకు రీచ్ అయిపోయినాం అన్నట్టు. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళాలి. ఇంకా అక్కడ మాకైతే తెలీదు అక్కడ రూల్స్ ఎట్లా ఉంటాయి ఏందనేది, ఫస్ట్ టైం వస్తున్నాం కదా.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి.
సో లోపలికి వెళ్ళి మేము కూడా చూడాలి, చూద్దాం.
స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి
ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. ఇంకా అక్కడ మాకు ఇక్కడ సేవ కోసం టికెట్స్ బుక్ చేసిన మేడంకు ఆల్రెడీ మేము కాల్ చేసినాం అన్నట్టు. తను లోపల ఉందంట, రమ్మని చెప్పింది. సో మేమైతే లోపలికి వెళ్తున్నాము.
కార్లేసి.
శ్రీవారి భక్తులకు మనవి.
ఇంకా ఈరోజు వైకుంఠ ఏకాదశి కావడం వల్ల గీతా పారాయణం కోసం అయితే చాలా మంది వచ్చారండి.
విశేషమైన ఈ ధనుర్మాసంలో మన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ గోదా రంగనాథులకు విశేషమైన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది.
మేము ఒక్కరేమే కాదు, చాలా మంది పారాయణం చేయడానికైతే ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చారు. వాళ్ళలో మేము ఒకరమైనందుకైతే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఈరోజు 27వ తేదీన సాయంత్రం 5 గంటలకు సామూహిక లక్ష్మీ కుంకుమార్చన, 30వ తేదీన ఉదయం 10 గంటలకు సామూహిక ధన్వంతరి యాగం.
ఇదిగో మా వాళ్ళందరూ, నేను బ్యాక్ అయిపోయినా కదా, అందుకో నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ మధ్యలో అసలుకు నా ఛానల్ మొత్తం టెంపుల్స్ అవి మాత్రమే ఉంటున్నాయి కదా. ఈ మధ్యలో బాగా టెంపుల్స్కి వెళ్ళడం అలవాటు అయిపోయింది.
జనవరి 1, 2025 ఆంగ్ల నూతన సంవత్సరాలను పురస్కరించుకొని శ్రీ గోదా అమ్మవారికి లక్ష తులసి నామార్చన.
పైకి ఎక్కుతున్నా కదా, ఆయాసం వస్తుంది.
పోయినసారి వచ్చినప్పుడు మేము ఇక్కడి నుంచి వెళ్ళినాం,
జనవరి 2వ తేదీన శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని సాయంత్రం 6 గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య రథోత్సవ సేవ.
ఫుల్ లైటింగ్స్ ఉండే అప్పుడైతే. అంటే మేము నైట్ టైం వచ్చి ఉంటిమి, కార్తీక మాసంలో వచ్చినాం.
జనవరి 13వ తేదీన మహోదయ గంగారములతో గోదావరి పాయసం జనవరి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి.
ఎక్కడికి వెళ్ళినా కానీ ముందు వినాయకుని దర్శనం చేసుకోవాలి.
కావున యావన్ మంది భక్తులు ధనుర్మాస ఉత్సవాలలో పాల్గొని శ్రీ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరు.
మేము ఇప్పుడు వినాయకుని దర్శనం చేసుకోవడానికంటే టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ వినాయకుని దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళిపోతాం.
ఓం నమో వెంకటేశాయ.
ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకోవాలి. ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూసుకో స్వామి అని చెప్పి ముందు వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాతకి మిగతా దేవుళ్ళని దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా దర్శనం అవుతుంది అన్నట్టు. ఎందుకంటే వినాయకుడు అంటే ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూసుకుంటాడు కాబట్టి ముందు వినాయకునికి దర్శనం చేసుకున్న తర్వాతకి మనం ఇంకా మిగతా దేవుళ్ళని దర్శనం చేసుకుంటే మనకు కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది, దర్శనాలు కూడా చాలా చక్కగా అయిపోతాయి అన్నట్టు. ఇంకా నాకు తెలిసి ఫోన్ లోపల తీసుకెళ్ళనివ్వరు అనుకుంటా, ఇక్కడ వరకే లాస్ట్ అనుకుంటా. కానీ చూద్దాం, తీసుకెళ్ళొచ్చో లేదో నాకు తెలియదు. ఒకవేళ తీసుకెళ్తే మాత్రం కంటిన్యూగా వీడియో చేస్తా, లేదు అని అంటే మాత్రం ఇక్కడితో స్టాప్ చేస్తా. ఇక్కడ పారాయణం చేస్తున్నాం కాబట్టి ఫోన్ లోపలికి ఎలా ఉందనుకుంటా, తెలియదు. దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఫోన్ ఎలో లేదు. ఈరోజు వైకుంఠ ఏకాదశి కావడం వల్ల చాలా మంది అయితే ఉన్నారండి ఇక్కడ. ఇంక ఇక్కడ స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. ఇది కళ్యాణ మండపం అంట. మేము ఇంత ముందుకు వచ్చినప్పుడు అసలు చూడలేదు ఇవన్నీ, నైట్ టైం అయింది కాబట్టి ఇవన్నీ చూడలేకపోయినాం. స్వామివారి కళ్యాణం చూడండి ఎంత బాగుందో అసలు. వీళ్ళంతా పారాయణము ఇంకా లలితా సహస్రనామం చదవడానికి వచ్చిన వాళ్ళండి. ఇక్కడ నేమ్ ఎంటర్ చేసుకుంటున్నారు. ఇంకా మిగతా వాళ్ళైతే చాలా మంది కింద ఉన్నారు, ఫొటోస్ దిగడం ఇంకా లైక్ వీడియోస్ దిగడం అట్లా చాలా మంది అయితే కింద ఉన్నారు. మేమైతే ఇక్కడ నేమ్ ఎంటర్ చేయించుకుంటున్నాము. ఇక్కడ వీళ్ళందరూ ఆధార్ కార్డులో నేమ్ ఎంటర్ చేయించుకుంటున్నారు. అక్కడ ఎట్లా అనంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ లో కూర్చోబెట్టారు అన్నట్టు. ఏ వాళ్ళు అంటే ఇనిషియల్ ఇంటి పేరు ఏ వచ్చే వాళ్ళు ఒక సైడ్, బి వచ్చిన వాళ్ళు ఒక సైడ్, అట్లా అట్లా కూర్చోబెట్టి నేమ్ అయితే ఎంటర్ చేయించుకుంటున్నారు. కొంచెం తొందరగా ఈజీ ప్రాసెస్ అవ్వడం కోసం అట్లా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో కూర్చోబెట్టారు అన్నట్టు. మేము ఇప్పుడు మాదెక్కడో లాస్ట్లో ఉంది కాబట్టి నేను ఇక్కడైతే వీడియో తీసుకుంటున్నా. లోపల వీడియో తీయడానికి లేదు అని చెప్పి చెప్పారు, చూద్దాం.
ఇంకా నా ఇనిషియల్ రావడానికి చాలా టైం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏ ఇనిషియల్ వాళ్ళని పిలుస్తున్నారు. ఈలోపు నేను ఇక్కడ వీళ్ళందరినీ ఒకసారి మీ అందరికి చూపిద్దాం అని చెప్పి రికార్డ్ చేస్తున్నాను. లోపల స్వామివారి కళ్యాణం జరుగుతుంది. చాలా బాగుందండి స్వామివారి కళ్యాణ మండపం. స్వామివారి కళ్యాణం అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకొకసారి కూడా నేను స్వామివారి కళ్యాణాన్ని మీ అందరికి చూపిస్తాను. మాది రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఆధార్ కార్డ్ రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. మాకు ఇక్కడ ఇట్లా ఒక స్టిక్కర్ ఇచ్చిర్రు నరసింహస్వామిది. ఇది ఈ టోకెన్ ఉండాలి కంపల్సరీగా మనం పారాయణంకి వెళ్ళేటప్పుడు. సో ఇదైతే మేము తీసుకున్నాం అన్నట్టు. ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. పారాయణం చేసేది ఇక్కడే అనుకుంటా. మేమైతే ఇక్కడ కూర్చున్నాము. కళ్యాణం అయిపోయిన తర్వాతకి పారాయణం ఉంటుంది అనుకుంటా. ముందైతే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇంకా పారాయణం స్టార్ట్ అవ్వలేదు. ఆఫ్టర్నూన్ లంచ్ ఏర్పాటు చేసినారంట కింద. సో కింద తినడానికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఏకాదశి ఉపవాసం ఉన్న వాళ్ళు మీ ఇష్టం, వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, లేదంటే లేదని చెప్పి చెప్పిన. ఇంకా ఉపవాసం ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ కూర్చుని పోయారు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాతకి పారాయణం స్టార్ట్ చేస్తారనుకుంటా. చాలా వరకు అయితే లంచ్ చేయడం కోసం అయితే వెళ్తున్నారు. మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశారని చెప్పి ఇంత ముందుకే అనౌన్స్ చేసారు. సో అందరూ తినడానికి అయితే వెళ్తున్నారు. మేము పారాయణం కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఉపవాసం ఉన్న వాళ్ళు ఇక్కడ పారాయణంలో కూర్చోవచ్చు అని చెప్పి చెప్పారు. మేము ఇక్కడ పారాయణం కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. లంచ్ టైం 3 వరకు ఉంటుందంట. సో మేము ఈ గ్యాప్లో ఒకసారి 2 or 2:30కి అట్లా వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఈలోపు పారాయణం కూడా అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి మేమైతే వెయిట్ చేస్తున్నాము. స్వామివారి కళ్యాణంలో పారాయణం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ స్టార్ట్ అవుతుంది.
నవవిధ భక్తులతోటి రకరకాలుగా మనం ఆయన్ని చేరుకోవాలని ప్రయత్నం చేస్తుంటాం.
అయితే ఇహలోక సౌఖ్యము, పరలోక సౌఖ్యము ఇహంగా అన్నీ దొరుకుతాయి. రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
ఎదురుగా వచ్చేసేవాడు. అంత భక్తి కలిగినటువంటి.
అన్నదానం జరుగుతుంది అక్కడ. మొత్తం అన్నదానం కోసం కదా వాళ్ళందరూ లైన్లో నిలబడ్డది. మేము ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయింది. మేము సహస్రనామాలు చదివిన తర్వాతకి లంచ్కి వెళ్దామని చెప్పి అనుకున్నాం. చదవడం అయిపోయింది. ఇప్పుడు మేము కూడా లంచ్కి వెళ్తున్నాము. టైం వచ్చి 2 అవుతుంది. ఇంకా మళ్ళీ దాని తర్వాత కూడా గీతాపారాయణం కూడా ఉంటుంది. సో మేము తినేసి మళ్ళీ వచ్చి గీతాపారాయణంకి జాయిన్ అయిపోతాము. ఇప్పుడైతే ప్రజెంట్ మేము తినడానికి వెళ్తున్నాము. ఇది డైనింగ్ హాల్ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో డైనింగ్ హాల్. నాకైతే తిరుపతిలో ఎట్లా ఉంటుందో సేమ్ అట్లనే అనిపిస్తుంది. ఇక్కడ మనం భోజనం పట్టుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని తినొచ్చు అనుకుంటా.
కూర్చున్నారు. కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి. అటు వెళ్ళిపోయాడు.
వస్తుంది. అక్కడ కూడా అన్నదానం జరుగుతుంది. కాకపోతే అక్కడ భక్తులకు అనుకుంటా. ఇప్పుడు లోపలనేమో సేవకు వచ్చిన వాళ్ళకేమో లోపల, ఇంకా ఇక్కడేమో దర్శనానికి వచ్చిన వాళ్ళకందరికీ ఇక్కడ బయట.
కాదు, ఎంతమంది ఉన్నారు తిరుపతిలో అట్లా అన్నట్టు ఆ కార్డు చూడు.
ఈరోజు ఏదో స్పెషల్ డే అంట కదా, అందుకనే ఫుల్ మంది వచ్చారు.
ఈ రోజే ఎక్కువ ఉన్నారు.
మళ్ళీ అందులో ఒకటి హాలిడేస్ కూడా కదా.
ఓకే, అవును, హాలిడేస్ ఉందా? ఏం ఫోటోలే మొత్తం బాగుంది కదా ఫోటోలకు.
మొత్తం అసలు తిరుపతిలో ఉన్న రష్యే ఉంది ఇక్కడ కూడా.
అదే అంటే ఎంత రష్ ఉంది చూడు. వాన గుట్టు వాన వస్తుంది అంటున్నారు మళ్ళా.
వర్షం వస్తుంది. అసలు ఇది ఈ వెదర్ ఏందో మరి అసలు అర్థమే కావట్లేదు. ఇది చలికాలమా లేకపోతే వర్షాకాలమా అసలు?
ఆడేం భోజనాలా?
భోజనాలు పెడుతున్నారు అక్కడ.
భోజనాలే, ఫ్రీ దర్శనం.
దర్శనానికి వచ్చిన వాళ్ళకి అక్కడ భోజనాలు పెడుతున్నారు. ఇంకా అక్కడ ఏదో షెడ్లు వేస్తారు మరి, అవి దేనికోసమో.
ఏమో మరి వీళ్ళకే తెలుసు.
ధనుర్మాసంలో మొదటి ఏకాదశి కావడం వల్ల అసలు మళ్ళీ అందులో ఒకటి హాలిడేస్ ఒకటి అవడం వల్ల అసలు టెంపుల్ మొత్తం ఫుల్ రష్ రష్ ఉందండి. చాలా మంది జనం వచ్చారు. ఏకాదశి కావడం వల్ల హాలిడేస్ ఒకటి ఉంది కదా, సో అందుకని చెప్పి అసలు ఫుల్ మంది ఉన్నారు. టెంపుల్ మొత్తం అసలు ఇంత మంది ఉన్నారు. వర్షం చూసిరా ఎట్లా వస్తుందో, చాలా సేపటి నుంచి ఇంతే పడుతుంది. మేము అక్కడ మాది గీతా పారాయణము ఇంకా సహస్రనామ పారాయణం అయిపోయింది. అయిపోయిన తర్వాతకి స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి వచ్చినాము. కానీ వర్షం చూడండి ఎట్లా వస్తుందో, ఫుల్ వర్షం అయితే అసలు బీభత్సంగా ఉంది. చలికాలంలో ఇంత వర్షం.
ఇంకా ఇది వచ్చి అద్దాల మండపం, చాలా బాగుంది లోపల. చూద్దాం ఒకసారి. ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి కాబట్టి అసలు ఫుల్ మంది వచ్చిర్రు. ఇంకా మా వాళ్ళందరూ అయితే అక్కడ ఉన్నారు, మా టీం వాళ్ళందరూ. వర్షం అయితే అసలు చాలా బీభత్సంగా కొడుతుందండి. ఇంకా మేము వెళ్ళడానికి టైం ఉంది. ఇంకా లోపల అక్కడ పద్మనాభ స్వామి దగ్గర చూడాలని చెప్పి అనుకున్నాము. వర్షం తగ్గితే లోపలికి వెళ్ళాలి, కానీ ఈ వర్షం ఎప్పుడు తగ్గుద్దో ఏమో తెలియట్లేదు. కార్తీక మాసం నుంచి మేము అసలు టెంపుల్స్కి తిరుగుతూనే ఉన్నాము. చాలా టెంపుల్స్కి వెళ్ళినాం. ఈ కార్తీక మాసం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అసలు చాలా టెంపుల్స్ అయితే చూసినాం. ఈ ఇయర్ 2024లో చాలా టెంపుల్స్కి అయితే వెళ్ళి వచ్చినాం మేమైతే. ధనుర్మాసంలో మాత్రం ఇదే ఫస్ట్ టైం మేము టెంపుల్కి రావడం, అది కూడా సేవకు రావడం, స్వామివారి సేవకు రావడం. నిజంగా ఎంతో అదృష్టం ఉంటేనో, కోటి జన్మల పుణ్యం ఉంటేనో తప్ప మనం ధనుర్మాసంలో మొదటి ఏకాదశి రోజు స్వామివారి సేవకైతే అంత ఛాన్స్ దొరకదు. కానీ ఫస్ట్ టైము ధనుర్మాసము అంటే ధనుర్మాసంలో మొదటి ఏకాదశి రోజు మేము ఇక్కడ సేవకు రావడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఎంత మంది ఉన్నారో. హాలిడేస్ ఒకటి, ఇంకా ధనుర్మాసంలో ఏకాదశి ఒకటి. అసలు వాతావరణం చూసిరా ఎంత బాగుందో. ఫుల్ వర్షం వస్తుంది. అదిగో సునీత వాళ్ళు అక్కడ ఉండి హాయ్ చెప్తున్నారు. వాళ్ళేమో అట్లా వర్షం వస్తుందని చెప్పి అక్కడ లోపలికి వెళ్ళిపోయారు. మేము గొడుగు పెట్టుకొని మరి, ఇదిగో గొడుగు పెట్టుకొని మరి మీ అందరికి చూపించాలని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నా. అది మా వాళ్ళందరూ అక్కడి నుంచి వస్తున్నారు.
వాళ్ళు వానలు కూడా వీళ్ళ పిచ్చేందిరా అనుకుంటారు.
వర్షంలో మేము ఫొటోస్ దిగట్లే, నేను వీళ్ళందరినీ తీస్తున్నా. అసలు వర్షంలో కూడా ఎవ్వరు తగ్గట్లేదు. ఇంత తడుస్తున్నా కానీ ఫొటోస్ మాత్రం ఆగట్లే. ఇంతగానో వర్షం వస్తున్నా చూడండి.
నేనైతే ఒక దగ్గర ఉంటా తల్లాడా.
ఆగాగు, మళ్ళీ నేను కూడా తడిసిపోతా.
మన 150 పెట్టి మళ్ళీ అందరూ ఏదంటే అది మనం
ఇప్పుడు మేము పద్మనాభ స్వామి దర్శనానికి వెళ్తున్నాము. అసలు మంది చూడండి ఎట్లా ఉన్నారో, ఎంత మంది వచ్చిర్రు. హాలిడేస్ ప్రభావం మాత్రం మొత్తం ఇక్కడే చూపిస్తుంది.
నేనైతే గడ కూర్చుంటా మీరే.
వర్షం చూడండి ఎంత బాగా వస్తుందో. వర్షం అలా తడవాలని చెప్పి ఉన్నా కానీ తడవలేని పరిస్థితి. ఎందుకంటే మేము ఎక్స్ట్రా డ్రెస్సులు తెచ్చుకోలేదు.
కొంచెం వర్షం తగ్గింది, ఇంకా మేము యాదగిరిగుట్టకి వెళ్దామని చెప్పి అనుకుంటున్నాము. అక్కడ కూడా దర్శనం చేసుకొని బయలుదేరదామని చెప్పి. కానీ ఇంకా ఎట్లుంటుందో తెలియదు. వర్షం ఇప్పుడైతే ప్రజెంట్ అయితే తగ్గింది, కానీ ఇంకా సేపటికి ఇంకెట్లుంటుందో తెలియదు కదా. చూద్దాం అక్కడికి యాదగిరిగుట్టకి వెళ్తామా లేదా అని చెప్పి. మా వాళ్ళందరూ ఇక్కడ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నారు. యాదగిరిగుట్టకి వెళ్తున్నాము, కానీ నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. నేను పవర్ బ్యాంక్ కూడా తెచ్చుకోలేదు. వీడియోస్ తీస్తానో లేదో తెలియదు. ప్రజెంట్ ఇప్పుడు భువనగిరి దగ్గరలో ఉన్నాము. స్వర్ణగిరికి యాదాద్రికి ఒక 20 మినిట్స్ జర్నీ అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకని చెప్పి అక్కడ యాదగిరిగుట్ట కూడా దర్శనం చేసుకుంటే అయిపోతుంది కదా అనే రీజన్తో మేము అక్కడికైతే వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు భువనగిరి దగ్గరలో ఉన్నాము. అక్కడ పైన కనిపిస్తుంది కదా, అది భువనగిరి ఏమంటారు దాన్ని, కోట. చాలా బాగుంది, గుట్ట మీద ఉంది. నాకైతే ఒక్కసారి ఎక్కితే బాగుండని చెప్పి అనిపిస్తుంది. కానీ నేను మా ఊర్లో, నేను పుట్టి పెరిగి ఉన్న ఊర్లోనే ఇప్పటి వరకు ఆ పెద్ద గుట్ట ఉంటుంది మా ఊర్లో కూడా, కనీసం దాని దగ్గరలో కూడా వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ భువనగిరి కోటలో అంత పెద్ద అక్కడ దాకా ఎక్కడం అంటే అది కాని పని. నా డ్రీమ్ అది, ఒక్కసారన్నా కానీ అసలు కనీసం మా ఊర్లో ఉన్న గుట్ట దగ్గరికైనా కానీ వెళ్ళాలి అని చెప్పి. ఇంకా అట్లనే ఇంకా మా అత్తగారి ఊర్లో కూడా సేమ్ అట్లనే గుట్ట ఉంటుంది, పైన సేమ్ ఇట్లనే కోటలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకు నేను మా పెళ్ళయి ఒక 22 ఇయర్స్ అవుతుంది. 22 ఇయర్స్ నుంచి అనుకుంటున్నా ఒక్కసారైనా వెళ్ళాలని చెప్పి, కానీ అది ఇప్పటి వరకు కూడా కుదరలేదు. పోయిన సంవత్సరం సగం దూరం ఎక్కినా, ట్రై చేసిన, కానీ మిగతా సగం అసలు నేను పైకి ఎక్కలేకపోయినా. చాలా బాగుంటుంది మా అత్తగారి ఊర్లో కూడా కొండ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను అక్కడ మా అత్తగారి ఊర్లో ఉన్న కొండ కూడా నేను చూపిస్తాను మీకు. పైన కూడా అక్కడ ఆ కొండ పైన కూడా ఇట్లా ఒక చిన్న కోటలాగా ఉంటుంది. నేను పెళ్ళైనప్పటి దగ్గర నుంచి అనుకుంటున్నా, కానీ అస్సలు కుదరలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను మీకు కంపల్సరీగా చూపిస్తా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము యాదాద్రి వెళ్తున్నాము. ఇంకా అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని రిటర్న్ అయిపోతాం ఇంటికి. అక్కడికి వెళ్ళిన తర్వాతకి ఛార్జ్ ఉండదు కాబట్టి నేను వీడియో కంపల్సరీగా తీయలేనేమో అని చెప్పి అనుకుంటున్నా. కాకపోతే ఇంకా వేరే వాళ్ళ ఫోన్స్ ఉన్నాయి, అట్లా ఏమైనా ట్రై చేస్తా కంపల్సరీగా, చూద్దాం.
ఎవరైనా చూడగానే చేసుకుంటారులే అమ్మ.
అసలు నైట్ టైం లైటింగ్స్ ఎంత బాగుందండి అసలు యాదాద్రి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంతకుముందు చాలా సార్లు వచ్చిన, కానీ డే టైంలో వచ్చిన, నైట్ టైం ఎప్పుడు రాలేదు. నైట్ టైం ఇది ఫస్ట్ టైం రావడం. చాలా బాగుంది. అసలు ఎంత లైటింగ్స్తో స్వామివారు ఎంత బాగా మెరిసిపోతున్నారంటే అసలు గోల్డ్తో మెరిసినట్టున్నదండి మొత్తం ఈ టెంపుల్ మొత్తం. చూడండి ఎంత బాగుందో. హాలిడేస్ కదా, ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉన్నారు. తిరుపతికి వెళ్ళినా యాదగిరిగుట్టకు వచ్చినా ముందు చేసుకోవాల్సింది స్వామివారి దర్శనం, తర్వాతకి తీసుకోవాల్సింది ప్రసాదం. అంతా బాగుంటుంది. టికెట్ తీసుకోవడం అయిపోయింది, ఇంకా నేను ప్రసాదం తీసుకోవడానికి వచ్చిన. సో టికెట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ప్రసాదం కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. కొద్దిగా లైన్ ఉంది కాబట్టి కొద్దిసేపు వెయిట్ చేస్తా. ఇప్పటి వరకు అయితే నా ఫోన్లో ఛార్జింగ్ ఉంది, ఏమైపోలేదు, కానీ ఇంకా సేపట్లో అయిపోతుంది. మొత్తానికైతే మేము యాదగిరిగుట్టకు వచ్చేసినాం, దర్శనం కూడా అయిపోయింది. పైనకు ఫోన్లు తీసుకుపోవడానికి వీల్లేదు కాబట్టి నేను బయటనే పెట్టేసి వెళ్ళిన. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం.